Praise Lord brother and sisters. ఈరోజు నీతి వాక్యము, రోడ్డు వారిన ఒక చెట్టు నిండుగా ఫలాలతో ఉన్నప్పుడు దారిని వెళ్తున్న వారు ఆ చెట్టు ఫలాలు తినాలని రాయిలిచ్చి కొట్టినప్పుడు ఆ కాయలు తీసుకుని వెళ్తున్నారు. అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక రాయి దెబ్బ తగిలినప్పటికీ ఆ చెట్టు మాధుర్యమైన పండును ఇవ్వగలిగింది. అదేవిధంగా నువ్వు చూసుకున్నట్లయితే నాకే ఇన్ని శ్రమలు, నాకే ఇన్ని బాధలు, నాకు ఎందుకు నేను ఇంతలా బాధపడుతున్నానని అనుకుంటున్నావా? దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండవ వచనం. యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ. యోసేపును కనుక మనం చూసుకున్నట్లయితే అనేక శ్రమలతో, అనేక ఇబ్బందులతో, అన్నదమ్ముల ఎన్ని శ్రమలు అనిపించినను చెట్టు తన మాధుర్యాన్ని ఎలాగైతే ఇవ్వగలిగిందో అదే విధంగా ఆ రాయి దెబ్బలను తట్టుకుని తనలో మాధుర్యాన్ని ఇచ్చి రాజు తర్వాత రాజు అంతటిగా నిలవబడ్డాడు. అదే విధంగా శ్రమలు వస్తున్నాయని, బాధలు వస్తున్నాయని కృంగిపోకు మిత్రమా. శ్రమలు నాకు మేలాయనని దేవుడి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి శ్రమలు నీకు వస్తున్నాయంటే నీలో ఉన్న మాధుర్యాన్ని బయటికి తీయడానికే తప్ప నిన్ను మాత్రం నాశనం చేయడానికి మాత్రం కాదు. కాబట్టి శ్రమ వచ్చినప్పుడు దేవుని యొద్ద నువ్వు విశ్వాసంతో ఎదుగుతూ నీలో ఉన్న మాధుర్యాన్ని నువ్వు తెలుసుకోవాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.